ఉద్యోగస్తుల్ని నేను ప్రేమగా చూసుకున్నాను అంటే ఇది ఎలా ఉందంటే బాగా వాత పెట్టి ఏదో పక్కనే వెన్నో నెయ్యో రాసినట్టు ఉంది. ఉద్యోగస్తుల్ని నానా అవమాన పాలు చేయటమే కాకుండా ఒకటో తారీఖే జీతం ఇవ్వాలని ఏ రాజ్యాంగంలో ఉంది అని అడిగిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. కమాన్ షోమి, ఏ కాన్స్టిట్యూషన్ లో ఉంది, ఏ అధికారంలో ఉంది చూపి అన్నారండి వాళ్ళు. నేను యాక్చువల్లీ మా నాన్నగారు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ, నేను షాక్ అయిపోయాను. ఇదేంటి రాజ్యాంగంలో ఉండాలా ఒకటో తారీఖు జీతం? జీతాలు ఇవ్వకుండా ఏ పదిహేనో తారీఖు విడతల వారీగా విడతల వారీగా అంటూ ఇరవయో తారీఖు ఇరవై ఐదో తారీఖు వరకు సాగదీసి జీతాలు ఇచ్చిన వాళ్ళు ఎక్కడ? ఒకటో తారీఖు జీతం వేస్తారా మేము ఎక్కడ? ఏ ప్రేమగా చూసుకుంటామండి? వాళ్ళు ఏదో ధర్నా చేస్తే అప్పుడు ఆయన టైంలో వాళ్ళతో పోలీసులతో దాడులు చేయించారు, వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి కొట్టించారు. ఆ రకంగా ఎంప్లాయీస్ ఎన్జిఓ నేతల్ని ఏ రకంగా ముఖ్యమంత్రితో కలవనిచ్చేవాళ్ళు కాదు. ఈ రోజు స్వేచ్ఛగా చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చొని ఓపెన్ గా మాట్లాడుకున్నారండి. ఆ సీను మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూసాం సార్ ఎప్పుడన్నా? ఎంతసేపు ఏదో సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకల శాఖ మంత్రి, బొత్స ఆయన అవ్వకపోతే బొత్స సత్యనారాయణ గారు యాడ్ చేయటం, వాళ్ళు ఏదో మాట్లాడటం, ఏదో మళ్ళీ రాజుగారు ఆడిషన్ ఆడిషన్ ఇచ్చినట్టుగా వచ్చి వెళ్ళిపో మెరుపు తీగ అన్నట్టు ఇలా వచ్చి రాజుగారితో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో దిగటం వెళ్ళిపోవటం తప్పితే ఆ ప్రభుత్వ హయాంలో ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి గౌరవం ఏంటండి? ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఉద్యోగస్తుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఆయనకు లేదు. సిపిఎస్ రద్దు ఏంటిది, వారం రోజుల పని చేస్తాను మీరే పని అడిగేస్తాను. అదేంటంటే సజ్జల రామకృష్ణ రెడ్డి గారు అడిగితే పాపం ఆయనకి అవగాహన తక్కువ, అందుకని అలా చెప్పేశారు. చూడండి, Sajjala Ramakrishna ఆ రోజు చెప్పింది అది, ముఖ్యమంత్రి గారు అవగాహన తక్కువ.
Right Ravi
ఈ రోజు ఏమో ఈ రోజు కూడా అవగాహన తక్కువే, కరెక్టే సజ్జల గారు చెప్పింది. ఈ రోజు కూడా అవగాహన లేదు. ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ పట్టుకొని ఏదో అనవసరం దానికి అవసరమైందని నవ్వుకుంటా చేయటం, ఇది ఈ రోజు కూడా ఆయనకి ఏ అవగాహన లేదనే ఈ ప్రెస్ మీట్ ద్వారా ఆ విదితం అయింది సార్ శివరాం గారు.
right Ravikiran గారు, రైట్.